Allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. నేను మీ గోపాలకృష్ణ కూరపాటి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో మేషలగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ నెలలో అనేది తెలుసుకుందాం. డిసెంబర్ నెల ఫస్ట్ నుంచి ఈ నెలలో చూస్తే గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటే, రవి వృశ్చికంలో ఉన్నాడు, కుజుడు వృశ్చికంలోనే ఉన్నాడు, తర్వాత శుక్రుడు వృశ్చికంలోనే ఉన్నాడు, తర్వాత చంద్రుడు శని మీనంలో ఉన్నారు, తర్వాత రాహువు కుంభంలో ఉన్నాడు, తర్వాత కర్కాటకంలో గురువు కర్కాటకంలో ఉండి అది వక్రిస్తూ ఉన్నాడు. అలాగే కేతువు సింహంలో ఉన్నాడు, సింహరాశిలో ఉన్నాడు. తర్వాత బుధుడు తులారాశిలో ఉన్నాడు అన్నమాట. ఈ విధమైన ఈ యొక్క ఈ గ్రహస్థితిని అనుసరించి మేష లగ్నానికి ఈ యొక్క డి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ నెలలో గురువు, కుజులు, తర్వాత శుక్రుడు, బుధుడు ఈ నలుగురి యొక్క గ్రహ గ్రహ ఫలాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. గురువు కుజులకు గురువు యొక్క గోచార బలం ఉంది. అలాగే శుక్రుడు బుధులకి కూడా శని యొక్క గోచార బలం ఉన్నదన్నమాట. దీన్ని బట్టి ఏమిటంటే మేషలగ్నానికి వారికి సహజంగా మేషలగ్నం అంటే వీరు దృఢమైన శరీరం కలిగి ఉంటారు, బలం బలము, ధైర్యము, చొరవ కలిగి ఉంటారు. వీరు పోలీసు శాఖలోనూ, వ్యవసాయ శాఖలోనూ, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ, సెక్యూరిటీ గార్డులు ఉద్యోగాల్లోనూ, తర్వాత మెడిసిన్లోనూ, తర్వాత సర్జరీ డాక్టర్లలో డాక్టర్లలో సర్జరీ చేసేవాళ్ళను, మెడిసిన్ మందులు తయారు చేసేవారు గాను, మెడిసిన్ మందులు అమ్మేవారు గాను, అలాగే యంత్రములు పదునైన ఆయుధములు తయారు చేయటం కానీ, పదునైన తర్వాత యంత్రములు తయారు చేయటం కానీ, ఇలాంటి వాటిల్లో పనిచేసే వారందరూ కూడా ఈ కుజగ్రహానికి సంబంధించిన వారే. నేను చెప్పబోయే ఫలితాలు దాదాపుగా వీరికి ఎయిటీ నైంటీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. దాన్ని బట్టి ఏంటంటే వారికి ఆ లగ్నం వారికి తెలియకపోయినా ఇప్పుడు నేను చెప్పిన వారందరూ కూడా ఈ యొక్క మేష లగ్నానికి సంబంధించి కలిగిన వారే సంబంధించి అయి ఉంటారు. అంటే ఈ మేష లగ్నానికి సంబంధించిన వారు ఎక్కువగా ఈ శాఖలలోనే ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పనిచేసే అవకాశం ఉందన్నమాట. వారికి వారి యొక్క లగ్నం తెలియని వారు కూడా ఈ యొక్క నేను చెప్పిన ఈ ఈ యొక్క ఉద్యోగాలలో, ఈ వృత్తులలో చే ఉన్నవారు నేను చెప్పేటువంటి ఈ ఈ విషయాలు చాలా వరకు వారికి సరిపోతాయి. ఎందుకంటే వారు కుజగ్రహానికి సంబంధించిన వారు. మేషలగ్నం కూడా కుజగ్రహానికి సంబంధించింది కావున ఈ యొక్క మేషలగ్నానికి ఏంటంటే గురువు నాలుగులో ఉన్నారు, అంటే కర్కాటకంలో ఉన్నారు. కర్కాటకంలో ఉండి రివర్స్లో వక్రిస్తూ ఉన్నారన్నమాట. అలాగే ఇప్పుడు మేషరాశి ఇది లగ్నాధిపతి అయిన కుజుని యొక్క రాశి ఇంకొకటి వృశ్చిక రాశిలో రవి, కుజులు, శుక్రులు ఉన్నారు. ఈ యొక్క శుక్రుల వలన శుక్రుడి వలన ఏమవుతుంది అంటే కొంత కుటుంబం వలన, కుటుంబంలోని ఆడవారి వలన, ముఖ్యంగా ఈ భార్య వలన అయితేనేమి, ఆడవారి పిల్లల వల్ల అయితేనేమి, ఆడపిల్లల వల్ల అయితేనేమి వీరికి కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఈ యొక్క నెలలో ఉంది. డబ్బు ఖర్చు అవుతుంది. తర్వాత కొంచెం వీరు దుడుకుతనంతో మాట మీరటం కూడా, మా నోరు జారటం కూడా ఈ యొక్క ఈ నెలలో జరిగే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల కొద్దిగా చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఆడవారి వలన మరియు సోదరుల వలన, తోడబుట్టిన వారి దగ్గరను కొంచెం మాటలు జారే అవకాశం, నోరు జారే అవకాశాలు ఉన్నాయి. అవి పెద్దగా ఏమీ సమస్యను సృష్టించకపోయినప్పటికీ అవి వాటిని దాటుకొని ముందుకు వెళ్తారు ఈ యొక్క మేషలగ్నం వారు ఈ నెలలో. అంతేకాదు మేషలగ్నం వారు వీరు ఈ యొక్క తమ తోడబుట్టిన వారిని చక్కగా చూసుకోవటం, వారినో వారితో కలిసి కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు కూడా ఈ నెలలో చేస్తారు వీరు. అలాగే ఇంకా బుధుడు బుధుని వలన కొంచెం మాట తొందరపాటుతనం వలన నోరు జారే అవకాశం ఉందని మీకు చెప్పాను. అలాగే అలాగే వీళ్ళు తీర్థయాత్రలు సందర్శించే యోగం కూడా ఈ నెలలో ఉంది.
డబ్బు వీరు హాస్పిటల్ నుంచి హాస్పిటల్లో పనిచేసేవారు అయినటువంటి నర్సులు కానీ, తర్వాత కంపౌండర్లు కానీ, డాక్టర్లు కానీ, మెడిసిన్లు అమ్మేవారు కానీ వీరు హాస్పిటల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. లేదా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ యొక్క పనులు చేసుకొని రావాల్సిన అవకాశం ఉంది. మరియు హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళి సర్జన్లు కూడా చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. వీరు హాస్పిటల్లో ఉద్యోగాలు చేయాలి అని అనుకున్న వారు ఈ యొక్క ఈ నెలలో హాస్పిటల్లో ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరు వీరికి ఇంకా కోర్టు సమస్యలు కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నట్లయితే అలాంటి సమస్యలు కూడా ఈ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ పెద్దల యొక్క దైవ బలం యొక్క కారణం చేత వీరు వాటిని అధిగమించి గెలుపొందే అవకాశాలు ఖచ్చితంగా ఈ నెలలో ఉన్నాయి. వాళ్ళకి ఆ వార్తలు కూడా వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఈ నెలలో వీరందరికీ వీర నేను చెప్పినటువంటి వీరందరికీ కూడా మంచి శుభంగానే శుభమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం భార్య వలన లేదా ఆడవారి వలన లేదా కుటుంబం వలన కొంత ఓటమికి గురి అయినప్పటికీ వారు డబ్బు ఖర్చు, వృధా ఖర్చు కూడా చేయవలసి రావటము ఇలాంటివి జరిగినప్పటికీ వీరు వాటిని అధిగమించి అనగా వాటిని నె నెగ్గుకొని రాగల సత్తా వీరికి ఉన్నదనమాట. అది అవి కూడా ఈ నెలలో జరిగేటువంటి సందర్భాలు మీకు ఎదురవుతాయి. కాబట్టి ఈ విధంగా కొన్ని మీకు ఈ మేషలగ్నం వారికి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తతో వీరు చేయవలసింది ఏం చేయాలి అంటే అమ్మవారికి పూజ శుక్రవారం కానీ, అలాగే వెంకటేశ్వర స్వామికి లేదా రామాలయానికి వెళ్ళి వీరు పూజ చేయించుకొని రావటము మంచిది. రామాలయానికి ఆదివారం వెళ్ళటము లేదా బుధవారం కూడా వెళ్ళవచ్చును. అలాగే వీరు శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేయించుకొని రావటం ఈ నెలలో చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ నెలలో ఈ యొక్క డిసెంబరు నెలలో మేషలగ్నం వారికి జరగబోతున్నది. ఇది గ్రహించవలసిందిగా నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఇప్పటివరకు ఓపికగా మీకు విన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ గోపాలకృష్ణ కూరపాటి.